సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, ఈ రోజుల్లో మనం చూసినట్లయితే వాట్సాప్ యూనివర్సిటీ ద్వారా ప్రజల్లో విభేదాలను సృష్టించే దానికోసము, క్రిస్టియన్లను ముస్లింలను అవమానపరిచే దానికోసము ఎడారి మతాలు, ఎడారి ధర్మాలు అనేసి కించపరిచి మాట్లాడడం జరుగుతుంది. మరి సోదర మహాశయులారా, శాస్త్ర జ్ఞానంతో పాటు తెలివితేటలు ఉపయోగించినట్లయితే, వివేకాన్ని జ్ఞానాన్ని మనం ఉపయోగించినట్లయితే ఈ భూమిలో నీటితో పాటు ఎడారులు ఉన్నాయి, మంచి పర్వతాలు ఉన్నాయి. అదే విధంగా భూమి పొరలలో నీరు కూడా ఉంది, లావా కూడా ఉంది. అదే విధంగా మన భూమండలానికి, మన భూమికి దగ్గరలో చంద్రుణ్ణి, అదే విధంగా సూర్యుణ్ణి, ఇతర గ్రహాలను కూడా పెట్టడం జరిగింది. అవి ఎంత దూరంలో అయితే ఉన్నాయో మనకు కావాల్సిన వెన్నెల గాని, వెలుతురు గాని, వేడి గాని, అదే విధంగా ఉండవలసిన మోతాదులో నీరు గాని, మట్టి గాని, మంచు గాని ఉన్నప్పుడే మనం భువిలో బ్రతికి బట్టగలగ బట్టకట్టగలం. వీటిలో ఏది తక్కువైనా ఏది ఎక్కువైనా గాని ఇక్కడ మానవుని యొక్క మనుగడ సాధ్యం కాదు. కానీ ఈ రోజు సోకాల్డ్ మేధావులు, పండితులు ఎవరైతే ఉన్నారో ప్రజలలో విద్వేషాలను పెంచేదానికోసము, ప్రజలలో చీలికలు తీసుకునే దానికోసము అసత్య విషయాలను, ధర్మంలో లేని విషయాలను ప్రచారం చేస్తున్నారు. అందుకోసము సమాజంలో ఎవరైతే వివేకవంతులు, అనుభవజ్ఞులు, మేధావులు ఎవరైతే ఉన్నారో వారందరూ ఈ విషయం గురించి ఆలోచించాలని నేను తెలియజేస్తున్నాను.